కాంగ్రెస్ పార్టీని బతికించి ఇలా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడం Konda Murali ఉద్దేశం. ఈరోజు రేవంత్ రెడ్డి అన్నను ఇంకో పది సంవత్సరాలు ముఖ్యమంత్రి చూడడం మరి నా ఉద్దేశం. అలాగే పిసిసి అధ్యక్షుడు ఈరోజు మహేష్ అన్న మరి ఒక పీసీ అధ్యక్షుడు బీసీ బిడ్డ కాబట్టి ఆయన కంపల్సరీగా సపోర్ట్ చేస్తున్న నా బాధ్యత కాబట్టి ఆయన చేసుకు కూడా మరి కంపల్సరీ చేస్తా. ఈరోజు అలాగే మీరందరూ ఒకటే ఆలోచించండి, ఎప్పుడైనా కూడా పని చేసేటప్పుడు రెండు రౌతులు వేస్తారు, అది మీకు తెలుసు. మీకు వ్యవసాయం చేసిన Konda Muraliకి తెలుస్తుంది. ఎందుకంటే నడిచే ఎత్తునే కొంచెం పొడుస్తారు, నడిచే ఎత్తునే కొంచెం పొడుస్తారు, నడవని ఎత్తును కొంచెం పక్కకు పెట్టి కానీ మంచిగా చూస్తారు. ఆ ఎత్తు అనుకుంటుంది పాపం నన్ను బాగా చూస్తున్నారు. మరి నేను ఒకటే మాట చెప్తున్నా, రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా వరంగల్ జిల్లాలో కంపల్సరీగా అన్ని కాంగ్రెస్కి వచ్చేటట్టు మరి మళ్ళా ఎమ్మెల్సీగా ఎవరిచ్చినా పార్టీ ఎవరికిచ్చినా గెలిపించేటట్టు ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను, సర్పంచ్లను గెలిపించే పూర్తి బాధ్యత మరి నేను తీసుకుంటా అని తెలియజేస్తూ వారికి కూడా చెప్పడం జరిగింది. అమ్మ మీరు ఎక్కడ ఏ అధికారం ఏ ఆదేశం ఇస్తే ఆ ఆదేశాన్ని పాటిస్తా. మరి నాకు ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి ఇప్పటి వరకు మరి నిబద్ధతతో పనిచేస్తుంది కాబట్టి మీరు కంపల్సరిగా మమ్మల్ని ఉపయోగించుకోవాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి వారికి చెప్తే కంపల్సరిగా మేము ఉపయోగించుకుంటాం, మరి మీ సేవలు అవసరం అని వారు కూడా చెప్పడం జరిగింది. వారికి ఇస్తున్నా అంటే మీ దాంట్లో కూడా గ్రూపులు ఉన్నాయి కదా, గ్రూపుల గ్రూపులు ఉన్నాయి. ఇలా ఒకరు ప్రెస్కి పోతారు, ఒకరు ఒక ప్రెస్కి పోతారు. ఇలా ఎన్టీవీ ఉన్నోరు రేపు ఈటీవీ పోతారు.
అంటే మీరు బీసీ అనే మిమ్మల్ని సార్ మీరు బీసీ అనే మిమ్మల్ని పోక్ చేస్తున్నారు అనేది కూడా ఒక చర్చ నడుస్తుంది.
దాన్ని గ్రూప్ అనరు. నేను ఈరోజు ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎవరికి భయపడేది లేదు. నేను బీసీ కార్డును పెట్టుకొని బతుకుతున్నా. ఇలా బీసీలకు న్యాయం చేస్తున్నా. రోజు ఐదు వందల మందికి భోజనాలు పెట్టి మరీ వాళ్ళ సమస్యలు తీరుస్తున్నా. నేను ఎవరి గ్రూప్ ఉన్నాయి, పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు నాకు ఉండేది జనం, జనంతోనే ఉంటుంది తప్ప నేను ఇంతవరకు ఏ కాన్స్టిట్యున్సీ కూడా తిరిగా, ఒక్క కొండా సూర్య కాన్స్టిట్యున్సీ కూడా నేను వాడలు తిరిగా.
నేను కరెక్ట్గా క్యాంప్ ఆఫీస్కో ఇంట్లోనో కూర్చుంటా, నేను ఆర్గనైజేషన్ చేస్తా, ప్రతి ఒక్కరి పేరు కూడా గుర్తు పెట్టుకుంటా. నేను ఏ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళను గుర్తు పెట్టుకుని అడుగుతా, మీరు ఫలానా ఏరియా నుంచి వచ్చినారు. కాబట్టి అణగారిన వర్గాలు మరి ఎవరి దగ్గరికి వస్తాయి? ఓ బలవంతుని దగ్గరికి వస్తాయి. అరే మా బీసీ వాడు బలవంతుడు వాడు ఉన్నాడు, మరి ఆయన చెప్పుకుంటే పనులు అయితే అని మన దగ్గరికి వస్తాయి. అంతే తప్ప దాన్ని గ్రూప్లోనే పాత్రలో అనకండి దయచేసి. వాళ్ళ సమస్యలు తీర్చేందుకు నేను ముందు ఉంటున్నా కాబట్టి నేను దేనికి కూడా భయపడేది లేదు అని ఇదివరకు కూడా చెప్పినా. ఇలా అణగారిన వర్గాల వాళ్లకు ఇబ్బంది కాకుండా చూసే పని చేస్తా తప్ప వేరే లేదు.
మీ ఫ్యామిలీ నుంచే పోటీ చేస్తారు.
ఎవరన్నా కూడా
మీ డాటర్ ఇన్స్టాగ్రామ్ లో అప్డేట్ చేస్తున్నారు, ఆస్పైరింగ్ ఎమ్మెల్యే ఫ్రమ్ పరకాల అని పెట్టుకున్నారు.
నేను ఒకటే మాట చెప్తా, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాకు ఒకటే మాట చెప్పిండు, నేను బుల్లెట్ ప్రూఫ్ కారులో తిరుగుతా, Konda Surekha ఓ కారులో తిరుగుతుంది, కొండా సుస్మితా పటేల్ ఓ కారులో తిరుగుతుంది. ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. ఆ ఆలోచనలు మేము షేర్ చేసుకునే పద్ధతి మాకు ఉండదు. వారి ఆలోచన ఉంది, వారి మంత్రి పదవి ఉంది. ఇప్పుడు ఫారెస్ట్ గురించి మాట్లాడినప్పుడు నేను వాళ్ళ దగ్గర పోయి ఇది చేయి ఫారెస్ట్లో, మరి ఇప్పుడు కోయలకు గుత్తి కోయలకు న్యాయం చేయకుండా ఉండవని చెప్పొద్దు కదా, కంపల్సరీ న్యాయం చేయాలని కూడా ఇప్పుడు చెప్పిన నేను.
లైవ్ ఉంది ఆన్
అదే పద్ధతిలో ఎవరి ఆలోచన వాళ్ళకు ఉంటుందన్నా. ఇలా ఒక కుటుంబంలో అందరు కుటుంబాలకే చెప్పాలని రూల్ లేదు. మా అన్న ఉన్నాడు, మరి మా అన్న చెప్పినట్టు మా అన్న కూడా మా కుటుంబంలో ఒక సత్యం సార్ అని మా కుటుంబంలో ఒక భాగం. ఆయనే మీటింగ్లోకి పోతాడు, మొదలు కూర్చుంటాడు ఆయన. ఈయన ఎవరు ఆయన అడుగుతాడు, ఎందుకంటే ఎవరెవరు అనుకునేది సాయంత్రం వచ్చి మళ్ళీ నాకు చెప్తాడు, అంతే తప్ప మరి మా పాప అనుకునేది నాకేం తెలుస్తుంది, లండన్ నుంచి వచ్చింది, అసలు నేను నిన్ననే వచ్చినా, మరి ఇంకా మా మనవరాలతో కూడా మాట్లాడలేదు, మరి మా మనవరాలు నేను అమ్మ అని పిలుస్తా.
విచారణ చేస్తున్నారు అధికారులు.
మరి సుస్మితా పటేలు ఏమున్నది అంటే వంచనగిరి మాది, అంటే గీసుకొండ మండలం పరకాల్లో ఉంది, పదిహేను ఏళ్ళు రేఖమ్మ గారు ఎమ్మెల్యే.
రైట్, రాయచోటిలో ఒక్రా లింకుల వ్యవహారంలో విచారణ కొనసాగుతుంది.
ఆ ఊర్లో గుట్టలు పుట్టలు అన్నీ కూడా నాకు తెలుసు, నా బిడ్డకు తెలుసు. ఆ తొందరపడి అన్నదో తొందరపడకన్నదో నాకేం తెలుసు.
లైవ్ మీ మీద ఎలక్షన్ కమిషన్
మేడం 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 మీరు మంత్రి
సురేఖ దంపతుల కూతురు. మాలో ప్రవహించేది రాజకీయ రక్తం, ప్రజాసేవ మా ఆలోచన. అది దానికి వంశపారపర్యంగా రావడంలో తప్పు లేదు, అది ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడంలో తప్పు లేదు. దాని ఆలోచనలను కాదు వద్దు అనేటువంటి ఆ అధికారం మాకు లేదు. ఎందుకంటే she major, she knows everything. తన ఫ్యూచర్ ఏందో తను సెలెక్ట్ చేసుకునే అధికారం తనకున్నది కాబట్టి ఆ ఉద్దేశంతో తను పెట్టుంటది కాబట్టి దాన్ని క్వశ్చన్ చేసే అధికారం మాకు లేదు. భవిష్యత్తులో పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాం. కానీ she expecting, తను ఎక్స్పెక్టింగ్ అని చెప్పి పెట్టుకుంది, దాంట్లో తప్పేం లేదని
మీ మీ మీద చెప్పిన మాటను
మీరు మంత్రిగా మీరు
నేను వైశ్యులు అందరు కూడా గత పదేళ్ల బట్టి అక్కడ వైశ్యులు ఇబ్బంది పడుతుండ్రు. అక్కడ వైశ్య సత్రం అనేది ఉంటుంది, దానికి నెలకు మరి పది లక్షల రూపాయలు వస్తాయి, కోట్ల రూపాయలు ఇద్దరే తింటుండ్రు అని వాళ్ళు నా దగ్గరికి వచ్చి లేడీస్ అంతా మొరబెట్టుకున్నప్పుడు నేను ఆ సత్రం దగ్గరికి పోయి ఆ కాగితాలు ఆ తాళం చేతులు వాళ్ళకు వెంటనే ఇప్పించేసి మరి ఆ అకౌంట్ బుక్కులు వాళ్ళకి ఇప్పించినాక అందులో తల్లి అన్నది, మా వయసులకు ఒకటి ఉన్నది, మేము పెట్టేటోళ్ళమే, కానీ ఈరోజు Konda Murali చేసిన సాయం జీవితంలో మర్చిపోము, ఎలక్షన్లలో ఎప్పుడైనా సాయం చేస్తూ ఉంటే నేను జోకులో చెప్పిన.
లేకపోతే కొడుతురట, కెమెరామెన్లు కొడుతురు కొడుతురు అని చెప్పి లైవ్ అని చెప్పి కొడుతురు.
కానీ కొండ సురేఖకు ఉన్నది ఎక్కడ ఉన్నారే, అది ఉంది, గోడౌన్ ఉంది, కొండమురికి ఒకటే ఇల్లు ఉన్నది వంచన ఇల్లు ఒక్కటే, నంబర్ వన్ ఇల్లు నాదే.
మేడం
అర్థమైంది కదా?
ఇంటి పేరు
మేడం మేడం ఇప్పుడు ఉన్నటువంటి చాలా మంది మంత్రుల్లో మీరు సీనియర్ మంత్రి అయినా మేము.
అది కూడా.
నేనేం కామెంట్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే నాకు ఇచ్చిన శాఖ మీద నేను దృష్టి సారించి ఎక్కడ కూడా మరి రూల్స్ అగేన్స్ట్ గా నేను వెళ్లకుండా రూల్స్ ఫాలో అవుతూ నా డిపార్ట్మెంట్ నేను ముందుకు తీసుకుపోతా ఉన్నాను. నా డిపార్ట్మెంట్ లో నేను ఒక మంచి పేరు తెచ్చుకోవాలనేటువంటి ఉద్దేశంతో పనిచేస్తా ఉన్నాను. మరి దానికి వేరే ఎవరైనా వక్రీకరించి దాన్ని కామెంట్ చేస్తే దానికి నేను బాధ్యురాలిని గాను. నాకు మొత్తం నా డిపార్ట్మెంట్ లో ఉన్న ఫైల్స్ అన్ని కూడా పరిశీలించినా కూడా నో నో ప్రాబ్లం. నాకు ఎక్కడ కూడా నేను ఎక్కడ కూడా డీవియేట్ అవ్వలేదు. నేను కరెక్ట్ గా ఒక మరి మంత్రిగా చేయాల్సిన పనులన్నీ కూడా నేను చేస్తా ఉన్నాను. అంతే తప్పితే వేరే వాళ్ళు ఎవరైనా కామెంట్ చేస్తే దాని గురించి నేను పట్టించుకోలేదు.